Hey guys, welcome back my new mini vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు అమ్మక్క వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ పట్నాలు చేస్తున్నారు. ఎల్లమ్మ పట్నాలు తెలుసు కదా మీ అందరికీ. గౌడ్స్ వాళ్ళ దాంట్లో చాలా మంది చేస్తారు పట్నాలు. అయితే ఎల్లమ్మ పట్నాలు పెట్టుకుంది అమ్మక్క, బోనం చేసింది. సో ఇది ఎల్లమ్మ పట్నం అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆ పట్నాల మీద కూర్చొని కథ చేయించుకుంటారు అనమాట. ఉగ్గోళ్ళని పిలిపిస్తారు, ఉగ్గు కథ చేపిస్తారు. చాలా పెద్ద ప్రాసెస్ ఇదంతా. సో ఈ పండగ అయితే చేయించారు. యాటని తీసుకొస్తారు, యాటని కమ్మేసి తర్వాత అంతా ప్రాసెస్ ఉంటుంది. నేను అవన్నీ తీయలేను, జస్ట్ ఫస్ట్ ఇవైతే చూడండి. ఇదైతే పట్నం అనమాట, మధ్యలో ఉంది కదా అది పట్నం, పెద్ద పట్నం. చాలా ఉంటాయి. పెద్ద పట్నం చేస్తారు, కొందరు గుడి దగ్గర వేస్తారు, కొందరు ఇంట్లోనే వేసుకుంటారు. అమ్మక్క వాళ్ళైతే ఇంట్లో చేసుకుంటారు పండగ. సో ఇది అనమాట ప్రాసెస్ మొత్తం. ఉగ్గోలు వచ్చి ఉగ్గు కథ చెప్తున్నారు. అండ్ ఇక్కడ మొత్తం అమ్మక్క బోనం ఎత్తుకుంది. ఎత్తుకొని ఆ బోనం ఆ పట్నం చుట్టూ ఇట్లా తిరగాలి. తిరిగినాక బోనం అక్కడ పెట్టినాక ఇంకా వాళ్ళకి వేరే ప్రాసెస్ ఉంటుంది. తర్వాత చాలా ఉంటాయి అన్నమాట. అదంతా అయిపోయింది, యాటను కోస్తారు, అంతే అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నా కొడుకు అయితే అవి పెట్టుకొని కథ చెప్తున్నాడు. So thank you for watching.